నేను doctor Rakesh Kumar, surgical oncologist. ఈ రోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ cervical cancer, అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది ఎలా వస్తుంది, ఏంటి, దీని గురించి అంతా డిస్కస్ చేద్దాము. దీనికి ఉన్న మనకి సిమ్టమ్స్ ఏంటి, ట్రీట్మెంట్ ఏంటని ఇప్పుడు మనం డిస్కస్ చేస్తాం. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది మనకి కొద్దిగా ఒక above forty years fifty years తర్వాత వస్తుంది. ఇది ఎందుకు, what are the causes of cervical cancer అంటే ఇది మెయిన్లీ మనకి ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ కారణమైన వైరస్ ఏంటంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అంటాం. సో ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ నార్మల్ సెల్స్ అనేవి క్యాన్సర్ క్యాన్సర్ కింద కన్వర్ట్ అవుతాయి అన్నమాట. అది కూడా చాలా టైం పడుతుంది. సో ఈ మనకి ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది మెయిన్ కాజ్ ఆఫ్ ఈ cervical cancer. Human papilloma virus అనేది మెయిన్ ప్రధాన కారణం. సో ఇది ఎందువల్ల వస్తుంది, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ ఎందువల్ల వస్తుంది అంటే, ఇప్పుడు I mean ఈ ఫీమేల్స్ I mean ఈ సెక్షువల్ ఇంటర్ కోర్స్ వల్ల ఈ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. ఇది మేల్ పార్ట్నర్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. సో మల్టిపుల్ సెక్సువల్ పార్ట్నర్స్ వల్ల ఈ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కొద్దిగా ఎక్కువ ఉంటుంది. So I mean unhygienic health practice, unhygiene I mean unhygiene వల్ల ఈ ఇన్ఫెక్షన్ వచ్చేది ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది వన్ ఆఫ్ the ముఖ్య కారణం అన్నమాట. So early age of sexual intercourse వల్ల ఇన్ఫెక్షన్ తొందరగా రావడం వల్ల ఏంటంటే ఈ వైరస్ ఎక్కువ రోజులు ఉండడం వల్ల అది క్యాన్సర్ గా టర్న్ అవ్వడానికి మనకి చాలా టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి క్యాన్సర్ గా మారే ప్రమాదం. మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళలో కొద్దిగా ఎక్కువ వస్తుంది. అండ్ అంటే బ్యారియర్ కాంట్రసెప్టివ్స్ వాడడం, అంటే కండోమ్స్ ఇట్లాంటివి వాడకుండా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేయడం వల్ల కూడా ఈ ఇన్ఫెక్షన్ రావడం వల్ల కూడా కొద్దిగా ఎక్కువ హై రిస్క్ బిహేవియర్ ఉన్న వాళ్ళలో ఈ cervical cancer అనేది కొద్దిగా ఎక్కువ వస్తుంది. అండ్ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వల్ల కదా ఈ ఇన్ఫెక్షన్ అనేది వాళ్ళలో ఇంకా తొందరగా క్యాన్సర్ గా అంటే హెచ్ఐవి ఉన్న వాళ్ళకి వీళ్ళలో కొద్దిగా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంట, అంటే మెన్సెస్ టైంలోనే బ్లీడింగ్ కాకుండా మధ్యలో కూడా బ్లీడింగ్ అవుతుంది. ఇంకోటి అంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటాం, అంటే I mean sex లో పాల్గొన్న తర్వాత బ్లీడింగ్ అవడం, స్పాటింగ్ లాగా అవడం, ఇది ఒక సిమ్టమ్. ఇంకోటి ఏంటంటే సెక్స్ లో పాల్గొన్నప్పుడు మనకి పెయిన్ రావడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. ఇంకోటి తెల్లబట్ట అంటే వైట్ డిశ్చార్జ్, ఎర్రబట్ట బ్లీడింగ్, ఇట్లాంటి కంప్లైంట్స్ ఉంటాయి. కొద్ది ఇంకా అడ్వాన్స్ స్టేజ్ లో ఏంటంటే కొద్దిగా కొద్దిగా cervical cancer పక్క భాగాలు పాకడం వల్ల లో బ్యాక్ పెయిన్ రావచ్చు. ఒక్కొక్కసారి మనకి గర్భాశయం ముందు మూత్రం సంచిలో వెనకాల మోషన్ సంబంధించిన పేగు ఉంటుంది, వీటిల్లో వెళ్ళడం వల్ల కదా యూరిన్ డిస్టర్బెన్సెస్ అంటే మూత్రం సమస్యలు, ఇంకా మోషన్కి వెళ్ళిన సమస్యలు కూడా మనకి ఇబ్బంది రావచ్చు. ఇంకా కొద్దిగా పైకి పాకడం వల్ల కిడ్నీకి సంబంధించిన యూరిటర్స్ ఉంటాయి, దానికి స్ప్రెడ్ అవడం వల్ల కిడ్నీలు కూడా పాడే అవకాశం ఉంటుంది.
మెయిన్ cervical cancer diagnosis మనకి బయాప్సీ, ఒక మన పుండు ఉంటుంది, ఆ పుండు నుంచి బయాప్సీ తీసి టెస్ట్ పంపిస్తే ఇది మెయిన్ మనకి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ టెస్ట్. ఇంకా వేరే టెస్ట్లు అంటే మనకి ప్యాప్స్మియర్, ప్యాప్స్మియర్ ద్వారా కూడా మనం సెల్స్ అనేవి క్యాన్సర్ సెల్స్ అనేవి కనపడతాయి అన్నమాట. అది కూడా వన్ ఆఫ్ the test. మళ్ళీ మనం దానికి ఇంకా ఏ స్టేజ్ లో ఉందనేది ఎంఆర్ఐ స్కానింగ్ ఇవి కూడా చేస్తాము. సో ఇది ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయినా తెలుస్తుంది. సో దీనివల్ల మనకి పక్కనున్న టిష్యూస్ కి స్ప్రెడ్ అయింది, లేకుంటే పక్కన్న ముందున్న I mean మూత్రం సంచికి వెనకాలన్న మోషన్ సంబంధ పేకి స్ప్రెడ్ అయింది అనేది ఈ ఎంఆర్ఐ స్కానింగ్ లో తెలుస్తుంది. ఇది మనకి ఆల్ కన్ఫర్మేషన్ అయితే టెస్ట్ చేస్తాం. మనం ముందే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయి కొన్ని, అంటే మనం రొటీన్ గా జనరల్ పాపులేషన్ లో క్యాన్సర్ ఇది ఇన్ఫెక్షన్ అనేది ఈ human papilloma infection papilloma virus infection అనేది ఇన్ఫెక్షన్ అయినా మనకు twenty to thirty years time పడుతుంది అనమాట. అంటే ఇది ఫస్ట్ ఇన్ఫెక్షన్ అయ్యి ప్రీ క్యాన్సరస్ స్టేజ్ లో అయ్యి దాని తర్వాత క్యాన్సర్ కి మారడానికి కొద్దిగా టైం పడుతుంది. సో అందుకే మనకి ఈ పీరియడ్ లో మనం ముందుగానే ఐడెంటిఫై చేస్తుంటే దాని క్యాన్సర్ కింద మారకుండా మనం ముందుగానే ఐడెంటిఫై చేసి పేషెంట్ కి మనం కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే క్యాన్సర్ కింద మారకుండా ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే I mean country అంటే ఒకవేళ it develop low income country, middle income country, high income country అనేది దాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటోకాల్స్ ఉన్నాయి. సో లో ఇన్కమ్ కంట్రీస్ ఏంటంటే విఐఏ టెస్ట్ అంటాం, అంటే visual inspection by acetic acid. అంటే జస్ట్ ఆ పార్ట్ లో సర్విక్స్ అంటే గర్భాశయ ముఖ ద్వారం మీద ఎసిటిక్ యాసిడ్ అనేది అప్లై చేసి ఏమైనా చేంజెస్ అంటే చేంజెస్ చూస్తారు. ఆ చేంజెస్ ఒకవేళ ఉన్నాయి అనుకుంటే పర్టికులర్ సంబంధించిన స్పెషలిస్ట్ కి రిఫర్ చేస్తారు. సో ఇది చాలా సింపుల్ టెస్ట్. ఇది మనం Health వర్కర్స్ కి I mean ASHA workers లేకుంటే ఏఎన్ఎం వీళ్ళతో కూడా మనం షార్ట్ పీరియడ్ ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు కూడా చేసేస్తారు. నెక్స్ట్ ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ అంటే చిన్న మనం ఒక బ్రష్ లాగా ఉంటుంది, బ్రష్ లాగా ఆ సర్విక్స్ గర్భాశయ ముఖ ద్వారా అది దాన్ని అక్కడి నుంచి ఆ సెల్స్ అన్ని తీసి దాన్ని మనం ఒక స్లైడ్ లో పెట్టి ఆ స్లైడ్ మనం మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఆ సెల్స్ ఏ రకంగా నార్మల్ గా ఉన్నాయి, అబ్నార్మల్ గా ఉన్నాయి అని దాన్ని బట్టి మనం ఈ క్యాన్సర్ సెల్స్ ఉన్నాయని దాన్ని బట్టి కూడా డయాగ్నోస్ చేయొచ్చు. హెచ్పివి డిఎన్ఏ డిటెక్ట్ అయింది అనుకోండి, ఇది కూడా హెచ్పివి ఇన్ఫెక్షన్. సో ఇవన్నీ మనం ముందుగానే ప్రీ క్యాన్సర్స్ అంటే క్యాన్సర్ కి ముందుగానే ఇన్ఫెక్షన్ టర్న్ అవ్వకుండా ముందుగానే డయాగ్నోస్ చేసి దానికి స్పెసిఫిక్ గా మనం ట్రీట్మెంట్ తీసుకుంటే క్యాన్సర్ కి మారకుండా ఉంటుంది. గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ కి ట్రీట్మెంట్ ఏంటి? మనకి గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ ట్రీట్మెంట్ మెయిన్ గా స్టేజ్ బట్టి ఉంటుంది. స్టార్టింగ్ స్టేజెస్ అనుకోండి, అంటే ఫస్ట్ దీంట్లో మళ్ళీ సబ్ డివిజన్స్ ఉంటాయి, one A, one B, two A, వీరికి టూ ఏ, టూ బి. వీళ్ళలో ఏంటంటే మనకి మోస్ట్లీ సర్జరీ చేయొచ్చు. అంటే సర్జరీ చేయడం అంటే రాడికల్ హిస్టరెక్టమీ అంటాం. సో ఈ యూట్రస్ అనేది రిమూవ్ చేస్తాం, దాంతో పాటు లింఫ్ నోడ్స్ ఉంటాయి, ఆ లింఫ్ నోడ్స్ కూడా తీసేస్తాం. ఇది ఇనిషియల్ స్టేజెస్ లో. ఒకవేళ సెకండ్ స్టేజ్ అంటే I mean second stage లోకి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు సెకండ్ థర్డ్ స్టేజ్ లో మనకి రేడియేషన్ అనేది ఉంటుంది ట్రీట్మెంట్. రేడియేషన్ తో పాటు కొన్ని కీమో ఇంజెక్షన్స్ కూడా ఇస్తాం. ఒకవేళ స్టేజ్ ఫోర్ అయిపోయింది అంటే వేరే చోటికి స్ప్రెడ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మనము మోస్ట్లీ కీమోథెరపీనే ఉంటుంది. సో ఇందులో కూడా ఏంటంటే మనకి కొన్ని ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ తీసుకోండి, అందులో ఏంటంటే సర్జరీతో పాటు కీమో ఇవ్వడము, రేడియేషన్ ఇవ్వడం వల్ల ఏంటంటే పేషెంట్ కి బెనిఫిట్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మోస్ట్లీ ఏదైనా ఒక టైప్ ఆఫ్ మోడాలిటీ ఆఫ్ ట్రీట్మెంటే బెటర్ అంటాం. అంటే ఇప్పుడు పేషెంట్ కి సర్జరీ అవసరం అనుకోండి, ఓన్లీ సర్జరీ చేస్తాం. ఒక పేషెంట్ కి రేడియేషన్ కూడా అవసరం పడుతుంది అనుకోండి, అప్పుడు సర్జరీ చేయం. నెక్స్ట్ డైరెక్ట్ గా మనం రేడియేషన్ ద్వారానే క్యూరే క్యూరేటివ్ గా ట్రీట్మెంట్ ఇస్తాం. సో ఇది మెయిన్ డిఫరెన్స్ అన్నమాట దీంట్లో. ఈ క్యాన్సర్ ఉన్నప్పుడు అనేది మనం ఈ sexual intercourse, masturbation, sexual intercourse అయితే ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళకి పెయిన్, బ్లీడింగ్, డిస్కంఫర్ట్ ఉంటుంది కాబట్టి. ట్రీట్మెంట్ అయిపోయాక అంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అయిపోయాక ఒక కొన్ని గ్యాప్ అంటే అంత పుండంత మానిపోయి ప్రాపర్ హీలింగ్ అయిపోతే they can have normal sexual life. అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఆఫ్టర్ ట్రీట్మెంట్ అంతా complete they can have their normal sexual life. కాకపోతే కొద్దిగా రేడియేషన్ తీసుకున్న తర్వాత కొద్దిగా వెజైనా డ్రై ఉంటే లూబ్రికెంట్స్ అవి వాడచ్చు. They can have normal sexual life. ఈ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అంటే ఇప్పుడు ఇది ఓన్లీ ఫస్ట్ స్టేజ్ అంటే one A one one A two దీంట్లోనే, అంటే ఓన్లీ ఏంటంటే దీంట్లో అప్పుడు ఈ one A one one A two ఏంటంటే ఈ ఒక్క దాంట్లో మనకి ట్రాక్లెక్టమీ అంటాం. ఓన్లీ గర్భసంచి ముఖ ద్వారం వరకే తీసేసి మనం మెయిన్ గర్భసంచి ఉంచేయచ్చు అనమాట. సో ఈ ముఖ ద్వారం తీసే ఓన్లీ తీసేసి ఆ మెయిన్ గర్భసంచి ఉంచడం వల్ల ఏంటంటే మనం యూట్రస్ ప్రిజర్వ్ చేస్తాం. అప్పుడు మనము కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే వీళ్ళకి కొద్దిగా నార్మల్ డెలివరీ అవన్నీ కొద్దిగా డిఫికల్ట్ అవుతాయి, బట్ they వాళ్ళు కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దాన్ని ఆ ప్రొసీజర్ ఏంటంటే రాడికల్ ట్రిక్లెక్టమీ అంటాం. ఓన్లీ గర్భసంచి ముఖ ద్వారం తీస్తాము. క్యాన్సర్ అనేది రాకుండా ప్రివెంటివ్ వ్యాక్సిన్ అనేది ఓన్లీ ఈ cervical cancer ఉంది, ఈ హెచ్పివి వ్యాక్సిన్స్ అంటాం. దీంట్లో మనకు రకరకాలు ఉంటాయి. ఇందులో ఏంటంటే వైరస్ స్ట్రెయిన్స్ ఉంటాయి నెంబర్స్. సర్వారిక్స్ ఏమో రెండు వైరస్ స్ట్రెయిన్స్ మెయిన్ గా కాజ్ చేసేది H P V sixteen eighteen strains. So ఈ సర్వారిక్స్ వ్యాక్సిన్ అనేది ఈ సిక్స్టీన్ ఎయిటీన్ స్ట్రెయిన్స్ ఇన్ఫెక్షన్ ని ప్రివెంట్ చేస్తుంది. సో అది అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే దాంతో పాటు ఇంకో రెండు రకాల స్ట్రెయిన్స్ కి ఇంకో వ్యాక్సిన్ గార్డాసిల్ అని, ఇంకా అడ్వాన్స్డ్ వ్యాక్సిన్ వచ్చి గార్డాసిల్ నైన్. సో ఈ గార్డాసిల్ ఇవన్నీ నెంబర్ పెరిగే కొద్ది ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ స్ట్రెయిన్స్ మనం కవర్ చేస్తే ఇన్ఫెక్షన్ మనకు వచ్చే ఛాన్స్ చాలా వరకు తగ్గిపోతుంది కాబట్టి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ కూడా మాక్సిమం తగ్గిపోతుంది కాబట్టి వైరల్ స్ట్రెయిన్స్ కవర్ అయితే అది బెటర్ ఉంటుంది. మన ఇండియాలో మాత్రం ఇప్పుడు రెండే ఉన్నాయి, అది సర్వారిక్స్, గార్డాసిల్. ఇవి ఎప్పుడెప్పుడు తీసుకోవచ్చు అంటే మామూలుగా ప్రోటోకాల్ ప్రకారం బిఫోర్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ ఈ వ్యాక్సిన్ ఇస్తే బెటర్, ఎందుకంటే ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ముందే ఇస్తే వ్యాక్సిన్ అనేది బెటర్ గా పనిచేస్తుంది. సో అందుకే ఆడపిల్లలందరూ నైన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వీళ్ళకి వ్యాక్సినేషన్ ఇచ్చేస్తే మనకి ఈ ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటది.
సో అది క్యాన్సర్ కింద టర్న్ అవ్వకుండా ఉంటది. సో ఏంటంటే ఈ డోసెస్ కూడా ఎట్లా అంటే కొంతమందికి టూ డోసెస్ అంటే ఏజ్ బట్టి టూ డోసెస్ ఫస్ట్ ఇచ్చినప్పుడు మళ్ళీ తర్వాత సిక్స్ మంత్స్ కి ఇంకో త్రీ డోసెస్ అనుకొని ఫస్ట్ ఇప్పుడు ఇస్తాం, తర్వాత ఫస్ట్ are second month ఇస్తాం, మళ్ళీ సిక్స్ మంత్స్ ఇలా ఇస్తాం అనమాట. సో ఈ వ్యాక్సిన్ అనేది మనం నైన్ మామూలుగా ప్రోటోకాల్ అంటే ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో ఉంటే మాత్రం నైన్ టు సిక్స్టీన్ ఇస్తాం. బట్ you can మామూలుగా before twenty six years forty years వరకు కూడా ఇవ్వచ్చు. బట్ ఏంటంటే ఒకసారి ఈ మనకి ఏదైతే ఈ వన్స్ సెక్షువల్ ఇంటర్కోర్స్ అయిన తర్వాత ఇస్తే ఏంటంటే దాని ఎఫికసీ అనేది తగ్గిపోతుంది. సో ఇది ఒక వ్యాక్సిన్ మనకి it will completely prevent ఈ cervical cancer. ఈ cervical cancer ఎట్లా ప్రివెంట్ చేయొచ్చు అంటే, ఒకటి వ్యాక్సిన్ తీసుకుంటే మనకి వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది రాదు కాబట్టి అది క్యాన్సర్ కింద మారే అవకాశం మనకి అసలు క్యాన్సర్ కింద మారదు కాబట్టి అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈ హెల్దీ సెక్షువల్ ప్రాక్టీస్ అంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ తోని ఇట్లా ఉండకుండా ప్లస్ బ్యారియర్ కాంట్రసెప్టివ్ వాడితే ఈ ఇన్ఫెక్షన్ అనేవి రాకుండా ఉంటాయి కాబట్టి మనకి అప్పుడు ఈ హ్యూమన్ ప్యాపిలోమా ఇన్ఫెక్షన్ రాకుండా మనకి cervical cancer అనేది ప్రివెంట్ చేయొచ్చు. ఇంకా హైజీన్, ఈ జెనైటల్ హైజీన్ ఒకటి మెయింటైన్ చేసుకుంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా మనకి ఈ ఈ cervical cancer అనేది ప్రివెంట్ చేసుకోవచ్చు.